తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం భూదానం గ్రామంలో భర్త చిట్టమూరు జగదీష్ రెడ్డి కోసం పది రోజులుగా దీక్షకు చేపట్టిన బీసీ మహిళ వడ్డెర ఆడపడుచు మల్లి జ్యోతి న్యాయం చేయాలంటూ తిరుపతి, నెల్లూరు జిల్లా పలు బీసీ సంఘాల నేతలు, వామపక్ష, రజక, వడ్డెర కుల సంఘాల నాయకులతో కలిసి ఆదివారం రోజున దీక్ష చేపడుతున్న గ్రామానికి చేరుకొని జగదీష్ రెడ్డి భార్యగా భూదానం గ్రామస్తులు కోడలిగా స్వీకరించాలని గ్రామ వీధుల్లో నినాదాలతో చేసి సంఘీభావం తెలిపారు. బీసీ మహిళలకు అన్యాయం జరుగుతున్నా పోలీసులు నిర్లక్ష్య ధోరణిలో వ్యవహరిస్తున్నారని, బీసీ నాయకులు మల్లి జ్యోతికి న్యాయం జరిగేంత వరకు కదిలే ప్రసక్తే లేదని చిల్లకూరు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. దిగివచ్చిన ఎస్ఐ సురేష్ బాబు భూదానం గ్రామంలో దీక్ష చేస్తున్న జ్యోతిని పరామర్శించి చట్టపరమైన చర్యలు చేపడతామని తెలిపారు. జ్యోతికి న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఏకమై ఉద్యమిస్తామని బీసీ నాయకులు హెచ్చరించారు.
న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. కదిలిరండి,
కదిలిరండి, కదిలిరండి భూదానం ప్రజలారా, జ్యోతి సమస్యపై కదిలిరండి.
పోరాడదాం, పోరాడదాం జ్యోతికి న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, పోరాడదాం జ్యోతికి న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, పోరాడదాం జ్యోతికి న్యాయం జరిగేంత వరకు. ప్రజలు మళ్ళీ జ్యోతికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి బోధన ప్రజలు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
బిడ్డకు న్యాయం జరగాలి, మా ఆడ మా ఆడబిడ్డకు న్యాయం జరగాలి, మా ఆడబిడ్డకు న్యాయం జరగాలి.
జరగాలి, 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 చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి పోలీసులు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి పోలీసులు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి పోలీసులు వెంటనే.
సిగ్గో సిగ్గో ఆడబిడ్డ విషయంలో పెత్తందారుల వైఖరి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మళ్ళీ జ్యోతికి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
పోలీసు వారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం, న్యాయం చేయండి జ్యోతికి,
న్యాయం చేయండి,
చేతులు జోడించి అడగండి,
న్యాయం చేయండి, న్యాయం చేయండి.
వచ్చి అమ్మాయికి భరోసా ఇచ్చి ఆ అమ్మాయి విషయంలో న్యాయం చేకూర్చేంత వరకు మనం చిల్లకూరు పోలీస్ స్టేషన్ వదిలిపెట్టేది లేదు. అమ్మాయికి న్యాయం జరగాల.